మేడం గారికి మా యొక్క ప్రత్యేకమైన ఆహ్వానం తెలియపరుస్తున్నాము. GPWS government school boys, Ravalguda. 630 madam. గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సమగ్ర శిక్ష పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తున్నటువంటి మెగా పేరెంట్ మీటింగ్ విచ్చేసినటువంటి గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐటీడీఏ పాడేరు వారు మేడం గారికి మా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియపరుస్తున్నాం.
శాఖ అమరావతి వారి ఆధ్వర్యంలో నేటి దినాన మరి GPWS school boys Ravalguda Araku వ్యాలీకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శ్రీమతి తిరుమణి శ్రీపూజ గారికి వేదిక మీద అలంకరించవలసిందిగా వారికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారు ఎంఈఓ మేడం గారు బొకేనిచ్చి సన్మానించాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు టి నాగేశ్వరరావు గారు కూడా వేదిక మీద అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఏపీడబ్ల్యూ గారు శ్రీ వెంకట రమణ గారు కూడా వేదిక మీద అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. గౌరవ సిఐ గారు కూడా వేదిక మీద అలంకరించాల్సిందిగా వారికి కోరుతున్నాము. వారికి బొకే, ఇంగ్లీష్ సార్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Now, keep your left hand front. Chokuzuki punches. Okay na? Single punch. One. Shout Kia. One. Kia. Two. Three. Four. Five. Six. Seven. Eight. Nine. 10. ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ ముందు పెట్టండి అందరూ. Double punch. Aikiya shout. One. Two. Three. Four. Five. Six. Seven. Eight. Nine. 10. Next triple punch, okay? Aikiya Zai. One. Two. Three. Four. Five. Very good. Hosh. Okay, ఇద్దరు ఇద్దరు ఆపోజిట్ ఆపోజిట్ ఉండండి. మా ఒక చిన్న డెమోన్స్ట్రేషన్ పేరెంట్స్, అదేవిధంగా రెస్పెక్టెడ్ గెస్ట్, ఏంటంటే ఈ రోజు జరుగుతున్న ఈ రోజు ప్రజెంట్ పరిస్థితులు అన్నీ కూడా ఎంత